ఐటీలో హెచ్ఐవీ బగ్, ఆ రంగానికి చెందిన వారిలో ఇటీవల పెరుగుతున్న వైరస్ కేసులు, ఇది చాలా డేంజరస్ విషయంగా మనం మాట్లాడుకోవచ్చు. విచ్చలవిడి వీకెండ్ పార్టీలు, డ్రగ్స్, మత్తు ఇంజెక్షన్ల వినియోగంతో సమస్య. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ తాజాగా అయితే ఈ వివరాలు అయితే వెల్లడించింది. మనం చూసుకోవచ్చు, నిత్యం నూతన సాంకేతికతతో ఆధునిక పోకడలతో చిరునామా అయిన ఐటీ రంగంలో హెచ్ఐవీ బగ్ ప్రవేశించింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఐటీ రంగానికి చెందిన వారిలో హెచ్ఐవీ సంక్రమణ శాతం పెరుగుతుందని జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ NACO తాజా తాజాగా హెచ్చరించింది. అన్ని రాష్ట్రాల ఎయిడ్స్ నియంత్రణ సొసైటీలు అప్రమత్తంగా ఉండాలని, ఈ రంగానికి సంబంధించి హెచ్ఐవీ పరీక్షల సంఖ్య పెంచాలని సూచించింది. మొత్తంగా హెచ్ఐవీ వ్యాప్తి తగ్గినా ఐటీ రంగంతో పాటు వ్యవసాయ కూలీల్లో మాత్రం స్వల్పంగా పెరుగుతుందని వెల్లడించింది. ఇక తెలంగాణలో గత ఏడాదితో పోల్చితే ఈసారి హెచ్ఐవీ సంక్రమణ రేటు జీరో పాయింట్ నాలుగు నాలుగు శాతం నుంచి జీరో పాయింట్ నాలుగు ఒక శాతానికి తగ్గిందని తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ టీశాక్ వెల్లడించింది. రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ ప్రజారోగ్య ముప్పు జాబితా నుంచి తొలగించే అవకాశం దిశగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపింది. ఐటీ రంగంలో హెచ్ఐవీ వ్యాప్తి పెరగడానికి కొంతకాలంగా విదేశీ తరహా ఆధునిక జీవన శైలి అలవాటు పడడం కారణమవుతుందని NACO వర్గాలు చెబుతున్నాయి. కొందరు వారాంతాల్లో పార్టీల పేరుతో విచ్చలవిడిగా వ్యవహరిస్తుండడం, ఎక్కువగా ఎక్కువ మందితో శారీరక సంబంధాలు, డ్రగ్స్, మద్యం మత్తులో అరక్షిత శృంగారంలో పాల్గొనడం వంటివి ఈ ఎయిడ్స్ రావడానికి కారణంగా చెప్తున్నారు. ఒకరు వాడిన డ్రగ్స్ ఇంజెక్షన్లు మరొకరు వాడడం వంటివి హెచ్ఐవీ వ్యాప్తికి కారణం అవుతున్నాయని అంటున్నాయి. ఇక గర్భం రాకుండా ఉండేందుకు చాలా మంది కండోమ్లు వాడేవారని, కానీ శృంగారం తర్వాత కూడా వేసుకోగల ఐపిల్ ఐపిల్ తరహా తక్షణ గర్భనిరోధక మాత్రలు అందుబాటులోకి రావడంతో ఆరక్షిత శృంగారం పెరిగిందని చెబుతున్నాయి. ఇక వ్యవసాయ కూలీల్లో హెచ్ఐవిపై అవగాహన తక్కువగా ఉండటం, అరక్షిత శృంగారం, వారు తరచూ పని కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్తుండడం వంటివి వ్యాప్తికి కారణమని వివరిస్తున్నాయి. వారి జీవన శైలి కారణంగా రిస్క్ పీపుల్ కేటగిరీలో ఉంటున్నారని NACO వర్గాలు వివరిస్తున్నాయి. రాష్ట్రంలో తగ్గిన వ్యా వైరస్ వ్యాప్తి రేటు. తెలంగాణలో హెచ్ఐవీ వ్యాప్తి రేటు రెండు వేల ఇరవై మూడులో జీరో పాయింట్ నాలుగు నాలుగు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఐదులో అది జీరో పాయింట్ నాలుగు ఒక శాతానికి తగ్గిందని టీశాక్ తెలిపింది. ఎయిడ్స్ సంబంధిత మరణాల్లో ఎనభై శాతం తగ్గుదల నమోదైందని వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా శిబిరాలు నిర్వహించి ఎనభై వేల ఇరవై ఒక్క ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనిమిది మందిని స్క్రీనింగ్ చేయగా కొత్తగా ఐదు వేల ఐదు వందల పదిహేడు మందిని పాజిటివ్గా గుర్తించామని తెలిపింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు లక్ష ముప్పై ఎనిమిది వేల రెండు వందల తొంభై మంది హెచ్ఐవీ పాజిటివ్ వ్యక్తులు గుర్తించి ఏఆర్టీ ఏఆర్టీ చికిత్స అందిస్తున్నట్లు వెల్లడించాయి. హెచ్ఐవితో జీవిస్తున్న వారు తగిన జాగ్రత్తలు తీసుకునేలా, మందులు వినియోగించేలా అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపాయి. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మంది హెచ్ఐవితో మృతి చెందగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట తొంభై మూడు మరణాలు నమోదైనట్లు పేర్కొన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇరవై రెండు, ప్రైవేట్ ప్రైవేట్లో ఎనిమిది కేంద్రాల ద్వారా హెచ్ఐవి బాధిత కౌన్సిలింగ్, ఔషధ, ఆరోగ్య పరీక్షలు ఉచితంగా అందిస్తున్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు మంది హెచ్ఐవి బాధితులు చేయూత పింఛన్లు అందించ అందుతుండగా ఈ ఏడాది నలభై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మందికి పింఛన్ తీసుకుంటున్నట్లు టీశాక్ అధికారులు తెలిపారు.